కేపాప్ ప్రపంచంలో మళ్ళీ ఒక సంబర వాతావరణం నెలకొంది. BTS సభ్యుడు జిన్ తన సోలో యాంకర్ కచేరీ సన్నాహాలు చేస్తున్న వేళ అభిమానులకు అతను ఇచ్చిన లైవ్ ఆశ్చర్యపరిచింది. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన జిన్ లైవ్ స్ట్రీమ్ ప్రారంభించి తన కచేరీ ప్రిఫరెన్స్ గురించి మాట్లాడుతూ ఉండగా అప్రత్యక్షంగా JHope మరియు Jungkook కూడా ఫ్రేమ్ లోకి వచ్చారు. వీరి ఆకస్మిక ఎంట్రీ చూసి అభిమానులు ఆనందంతో ఉప్పొంగిపోయారు. ఈ సరదా సన్నివేశం చూసిన తర్వాత మొత్తం BTS ఏడుగురు సభ్యులు మళ్ళీ ఒకే స్టేజ్ పై కనిపించే అవకాశం ఉందని ఫ్యాన్స్ ఆశతో ఎదురు చూస్తున్నారు. లైవ్ లో జిన్ సరదాగా మాట్లాడుతూ, మీకు ఏ పాట వినాలనిపిస్తోంది, నేను వెంటనే సెట్ లిస్ట్ మార్చేస్తా అని చెప్పాడు. వెంటనే బ్యాండ్ బ్యాక్గ్రౌండ్ లో మ్యూజిక్ ప్రారంభించగా జిన్ ఐల్ బీ there పాట పాడాడు. ఆ సమయంలో JHope, Jungkook ఇద్దరు వెనుక డాన్స్ చేస్తూ సరదాగా అల్లరి చేయడంతో జిన్ నవ్వులు ఆపుకోలేకపోయాడు. ముగ్గురి మధ్య ఆ సరదా జోష్ చూసి అభిమానులు ఇదే అసలైన BTS బంధం అంటూ సోషల్ మీడియాలో హర్షం వ్యక్తం చేశారు. Jin live చివర్లో JHope, Jungkook ఇద్దరిని ధన్యవాదాలు చెబుతూ, ఇవాళ నన్ను సపోర్ట్ చేయడానికి వీళ్ళిద్దరూ వచ్చారు, వీళ్ళే ఈ లైవ్ చేయమని ప్రోత్సహించారు అని చెప్పాడు. Jungkook సరదాగా జిన్ ను నువ్వు చాలా సీక్రెట్స్ బయట పెడుతున్నావు అని ఆట పట్టించగా ముగ్గురు కలిసి అభిమానులకు మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం అని చెప్పి లైవ్ ముగించారు. ఈ లైవ్ తర్వాత అభిమానుల్లో ఉత్సాహం మరింత పెరిగింది. చాలా మంది ఈ వీకెండ్ జరగనున్న జిన్ యాంకోర్ కచేరీలో ఆర్ఎం, వి, షుగా, జిమిన్ కూడా పాల్గొనవచ్చని అంచనా వేస్తున్నారు. సైనిక్ సేవల అనంతరం ఇది BTS కి మొదటిసారి మొత్తం సభ్యులు కలిసి కనిపించే అవకాశం కావడంతో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఆర్మీ ఈ క్షణాన్ని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు అధికారిక ధృవీకరణ లేకపోయినా జిన్ లైవ్ లో కనిపించిన ఆ ఆనంద క్షణాలు, సరదా సంభాషణలు అభిమానులకు ఒక స్పష్టమైన సంకేతం ఇచ్చాయి. BTS తిరిగి ఒకే స్టేజ్ పై కనిపించే సమయం దగ్గరలోనే ఉంది.